జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం విభాగము నూట ఇరవై రావణునికి అపజయాలు. శ్రీరాముడు అగస్త్య మహర్షిని అడుగుతున్నాడు, మహాత్మా, ఈ దుష్ట రావణుడిని ఇంకా ఎవరో ఇద్దరు జయించారని నేను సూచాయిగా విన్నాను, వాస్తవమేనా అని అడుగుతారు. అగస్త్యుల వారు చెప్తున్నారు, శ్రీరామ, వాస్తవమే. పూర్వము ఇద్దరు ఇతడిని ఓడించారు, చివరిగా నీవు మూడవ వాడివి, ఓడించి సంహరించావు. మొదట ఈతడు తన భార్యలతో నదీ స్నానం చేస్తున్నటువంటి కార్తవీర్యార్జునుడు అనే మహారాజుతో యుద్ధం చేశాడు. అతడు మహిష్మతీపురానికి రాజు, అతని వంశము హైహయ వంశజుడు. అతడు గొప్ప భక్తుడు, మహావీరుడు. అతనితో యుద్ధం చేసి ఓడిపోయాడు రావణుడు. ఆ కార్తవీర్యార్జునుడు ఈ రావణాసురుడిని తీసుకుని వెళ్ళి తన కారాగారంలో పెట్టి బంధించాడు. విషయం తెలుసుకున్న మా తండ్రి అనగా పులస్త్య బ్రహ్మ వాయుమార్గాన వెంటనే కార్తవీర్యార్జునుడిని కలిసి అతడిని స్తుతించి ప్రార్థించి, నా మన్ముడిని విడిచిపెట్టండి అని ప్రార్థించగా కార్తవీర్యార్జునుడు అతని యొక్క ప్రార్థనకు విని రావణుడిని విడిచిపెట్టాడు. వచ్చి లంకను చేరిన రావణుడు మరలా యథావిధిగానే దుర్మార్గాలు చేస్తూనే ఉన్నాడు. బుద్ధి మాత్రము రాలేదు. తదుపరి ఈ రావణుడు వాలి అనగా ఇంద్రపుత్రుడు వాలి, అతడిని గెలవాలని యుద్ధానికి వెళ్ళాడు. ఆ సమయంలో వాలి ఇంట్లో లేక సూర్య నమస్కారాలు చేస్తూ సముద్ర తీరాన ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అతనిని వెనకగుండా గట్టిగా పట్టుకొని బంధించిపోయాడు రావణుడు. అది తెలుసుకున్నటువంటి వాలి అతడిని తన బలిష్టమైనటువంటి వజ్రతుల్యమైన చేతులతో గట్టిగా అణిసిపెట్టి తన చంకలో ఈ దశకంఠుణ్ణి బంధించి అక్కడి నుంచి ఎగిరాడు. ఎగిరి ఎగిరి వెళ్ళి తూర్పు సముద్రంలో దిగాడు. అక్కడి నుంచి మళ్ళా ఎగురుతూ వెళ్ళి పడమర సముద్రం, అక్కడి నుంచి ఎగురుతూ వెళ్ళి దక్షిణ సముద్రం, అలాగే ఉత్తర సముద్రాల్లో కూడా స్నానమాచరించి వచ్చి తన రాజప్రసాదం వద్ద దిగి చంకలను దులిపాడు. ఆ చంకల గుండా కింద పడ్డాడు రావణుడు. సిగ్గుపోయాడు. ఇంతటి బలవంతుడు ఈ వాలియా అని తెలుసుకొని వాలితో ఇంకా ఎన్నడూ కూడా యుద్ధము చేయరాదు అని నిర్ణయించుకొని వాలితో ఆ రోజు నుంచి మైత్రి చేసుకున్నాడు ఈ రావణుడు. తదుపరి రామ, ఇక మూడవ వారు మీరే. మీరు అతనిని యుద్ధంలో అద్వితీయంగా యుద్ధం చేశారు ఇద్దరును. ఆ యుద్ధంలో అతనికి మీరు చివరిగా సంహరించారు. మీరు రావణుడిని సంహరించడంతో పాటుగా ఈ సర్వలోకాలకు మేలు చేశారు. సర్వలోకాలు స్వస్థత పొందాయి. ఎప్పుడు ఈ రావణుడు ఏ దేశం పైన పడునో, ఏ రాజును సంహరించునో, ఏ రాకుమార్తెను ఏ రాణిని ఎత్తుకుని పోవునో, ఏ దేవతలను హింసించునో అని ఎల్ల కాలము ప్రజలు, దేవతలు, రాక్షసులు, దైత్యులు, మునులు, ఋషులు అందరూ కూడా భయం భయంతో జీవిస్తూ ఉండేవారు. వారందరికీ స్వస్థత కలిగజేసావు రామ నువ్వు ఆ దుష్ట రావణుడిని సంహరించి. అందుకే నీకు సర్వసుఖాలు కలగాలని మునీశ్వరులందరూ కూడా దీవించారు అని అగస్త్యుల వారు రాముల వారికి రావణుడి యొక్క అపజయాల గురించి కూడా చెప్పుకొచ్చారు. జై శ్రీమన్నారాయణ.